హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ చూసారా? మిల్ మేకరు వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్ పిండి. ఇది మిల్ మేకర్ వెజిటేబుల్ కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక ఇక కర్రీ ఎందుకులే రైస్ చేసేద్దామని రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వెజిటేబుల్ రైస్ లాగా మిల్ మేకర్ వేసి చేస్తాను. రైస్ అయితే నానబెట్టుకున్నాను. అలాగే కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను, రైస్ కుక్కర్ గిన్నె. కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కోటి వేసేస్తాను. మసాలా హోల్ మసాలా మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం వేసేద్దాం ఫ్రెండ్స్. బీన్స్, క్యారెట్ ఎన్ని ఉంటే వెజిటేబుల్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఆలు ఒకటి, కీర, క్యారెట్ ఇవన్నీ ఇంట్లో ఉంటాయి కదా. కీర అయితే పెరుగు చట్నీలో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లోనైతే ఉత్తి బంగాళదుంప క్యారెట్ వేసాను. ఇది మొత్తం వేగాలి కాబట్టి మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం ఉప్పు వేసి వేపుకుందాం. వెజిటేబుల్ రైస్ దాంట్లో కొద్దిగా మిల్ మేకర్ వేస్తాను ఫ్రెండ్స్, మటన్ లాగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఫ్రెండ్స్. ఒక యాభై గ్రాములు అయితే ఉంటుంది, మూడు స్పూన్లు. అర కేజీ బియ్యానికి మూడు స్పూన్లు పడతాయి ఫ్రెండ్స్. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత పుదీనా, టమాటాలు, కొంచెం ఉప్పు వేసేద్దాం. ఇప్పుడు పుదీనా టమాటాలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో బఠానీ కూడా వేసుకుంటారు, బఠానీ బీన్స్ కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంట్లో ఇవే ఉన్నాయి, ఎందుకంటే ఇది చేద్దామని ప్రిపేర్ అయితే కనుక అన్నీ తెచ్చేదాన్ని. వెజిటేబుల్ రైస్ మీద లే లేదు, సడన్గా వండుతున్నాను, అందుకనే బఠానీ బీన్స్ తేలేదు ఫ్రెండ్స్. ఉన్న వాటితోనే మిల్ మేకర్ రైస్ లాగా వెజిటేబుల్ కూడా వేసి చేస్తున్నాను. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంకా టమాటా మెత్తబడాలి ఫ్రెండ్స్. కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లో మిల్ మేకర్ వేసి కలుపుకొని అప్పుడు ఎసరు వేసేసుకుందాము. ఈ బంగాళదుంపలు క్యారెట్ ఇప్పుడే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఈలోగా కట్టాకి రెడీ చేసుకుందాం. పచ్చెనపప్పు ఉడకబెట్టాను, ఉడకబెట్టి మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో వేసుకుంటే బాగా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. కొద్దిగా తీసుకున్నా సరే ఎక్కువ అవుతుంది. కట్టాకైతే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు తాలింపు వేసేసి ఇది కూడా మిక్సీ వేసి మొత్తం తాలింపు వేసి ఒక రెండు విజిల్ రానిస్తే కట్ట కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చింతపండు అయితే ఈ పచ్చెనపప్పు ఉడకబెట్టిన నీళ్ళల్లో నానబెట్టాను, ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి గుజ్జు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిల్ మేకర్ వేసేసుకుందాం. టమాటా వేసాను ఎక్కువ కాబట్టి, నాలుగు కాయల టమాటా వేసాను కాబట్టి పెరుగు వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి కలిపి మూత పెట్టుకుంటాను. ఈ మసాలా మొత్తం మిల్ మేకర్కి పడుతుంది ఫ్రెండ్స్. కుక్కర్ గిన్నె కూడా పెట్టుకొని సాంబార్ అయితే రెడీ చేసేస్తాను కట్ట. ఇలాగ అయిపోయినప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోయి ముక్క డ్రై అయింది చూసారా. ఇప్పుడు మనం ఎసరు పోసేసుకోవాలి. ఒక గ్లాసుకి రెండు గ్లాసులు బాస్మతి అయితే రెండు గ్లాసులకి మూడు గ్లాసులు, ఒకటిన్నర పోసుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్లో అయితే ఒకటే పెట్టుకో ఒకటే పోసుకోవాలి. ఇది రైస్ కుక్కర్ కాబట్టి ఒకటికి ఒకటిన్నర పడుతుంది. కుక్కర్లో పెడితే మాత్రం ఒక గ్లాస్కి ఒక గ్లాస్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, లేదంటే మెత్తగా అయిపోతుంది. నేనైతే ఒకటికి ఒకటిన్నర బాస్మతి వేస్తున్నాను కాబట్టి ఒకటి రెండిటికి మూడు గ్లాసులు నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. పోసుకున్నాను. ఒక చెక్క, లవంగా, యాలక్కాయ, కొంచెం ఇది కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కట్టాకి బాగుంటుంది. నేను నేను వండేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా నూనెలో వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ ఇలాగ ఒకసారి కలుపుకొని ఉప్పు కారం వేసి ఒక రెండు విజిల్లు పెడదాం ఫ్రెండ్స్. చూసారా, ఎందుకంటే నాకు ఒక చేతితో కుదరదని మేము ముక్కలు వేసిన తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసి కొంచెం నీళ్ళు పోసి ఈ మిక్సీ వేసిన పప్పు కూడా దీంట్లో వేసేస్తాను ఫ్రెండ్స్. దీంట్లోనే ఉడకబెట్టిన పప్పు కూడా మిక్సీ వేసుకొని మెత్తగా వేసేసా ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు అయితే కారం వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని కుక్కర్ మీద మూత పెట్టి రెండు విజిల్స్ వేస్తే మెత్తగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. ఇది సొరకాయ త్వరగా ఉడికిద్ది కాబట్టి ఒక విజిల్ చాలు. మూత పెట్టేశాను ఫ్రెండ్స్. ఒక విజిల్ వచ్చేలోగా ఈలోగా చింతపండు పులుసు కూడా తీసి పెట్టుకుందాం. అన్నం ఎంతవరకు అయిందో చూద్దాం. ఇంకా ఎసరు రావాలి ఫ్రెండ్స్, ఇప్పుడే పొంగు పడుతుంది. ఈలోగా చింతపండు పులుసు తీసుకుందాం. ఇది పప్పు ఉడకబెట్టిన నీళ్ళల్లో వేసాను ఫ్రెండ్స్. ఎసరైతే మరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యం వేసేద్దాం. కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తుంది, ఇంకా ఆపేస్తాను. ఇది కూడా ఒక విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను గ్యాస్.
బియ్యం వేసేసుకుందాం ఫ్రెండ్స్. బియ్యం అన్నీ వేసేసా ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగ ఉన్నప్పుడే ఉప్పు చూసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా నాలుక మీద వేసుకుంటే తెలుస్తుంది. ఇలా కొంచెం తీసి ఉప్పు చూసుకొని చప్పగా ఉంటే కొంచెం ఇప్పుడే కలుపుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఉడికిద్దాం. మూత అయితే పెట్టేశాను. దీని ఆవిరి పోయిందాక వేరే పని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. నీరు ఉంది ఇంకా, కలుపుకొని సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకొక నిమిషంలో అయిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాం కదా, ఇంకొక నిమిషం అంటే మగ్గిపోద్దని చెప్పాను కదా. ఈలోగా గోంగూర కూడా చేసేసుకుందాం ఫ్రెండ్స్. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఓ పది రూపాయలు గోంగూర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మూడు కట్టలు వచ్చినాయి. శుభ్రంగా కడిగి ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే వేసుకుంటుంది ఫ్రెండ్స్, బాగా జాడించుకోవాలి. గోంగూరలో కూడా ఇలాగే నూనె, కారం, పసుపు అన్నీ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కుక్కర్ ఆవిరి పోయేలోగా గోంగూర ఉడికిపోద్ది ఫ్రెండ్స్. టైము ఎలాగ సేవ్ చేసుకోవాలో, ఎలా త్వరగా అయిపోతాయి అనేది చూసుకొని వండుకోవటమే. ఖాళీ కూర్చుంటే గోంగూర పని అవ్వదు. అందుకే ఇప్పుడు పెట్టేసామనుకోండి ఫ్రెండ్స్, గోంగూర కూడా ఉడికిపోద్ది. అప్పుడు మొత్తం రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. గోంగూర పెట్టేసా ఫ్రెండ్స్, మూత పెట్టి ఉడికించుకుందాం. ఈలోగా ఇది ఆవిరిపోయేలోగా గోంగూర ఉడికిపోతుంది. ఒకసారి చూద్దామండి. చూసారా, అయిపోయింది. చూసారా, చక్కగా ఉడికింది ఫ్రెండ్స్. మిల్ మేకర్ కూడా వేసాను కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మటన్ బిర్యానీ లాగా కనిపిస్తుంది కదా. అన్నం అయితే అయిపోయింది, పక్కన పెట్టేసుకుంటాను. మూత అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. విజిల్ పోయింది ఆవిరంతా. ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటే మరిగిపోతే అయిపోయినట్టే. కట్ట కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూసారా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కట్ట కూడా రెడీ అయిపోయింది. అన్నంలోకి కట్ట గోంగూర ఉంటే చాలు ఫ్రెండ్స్, ఏం ఉన్నా లేకపోయినా.
గోంగూర కూడా ఉడికిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత రుబ్బుకొనన్నా రుబ్బుకోవచ్చు, రుబ్బుకోలేని వాళ్ళు కొంచెం ఒక తిప్పు కనుక మిక్సీలో వేసి తిప్పామంటే మెత్తగా అయిపోద్ది ఫ్రెండ్స్. గోంగూర కూడా ఉడికింది ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగా చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా ఇలాగ వేసుకున్నామంటే గోంగూర కూడా రెడీ అయిపోద్ది. చూసారుగా, ఇంతే ఫ్రెండ్స్. లైన్గా నేను ఎలా చేశానో అలాగా చేసుకోండి, చక్కగా తినండి, సంతోషంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయించండి, చేయండి ఫ్రెండ్స్. చూసారుగా నేను చేసిన వంట ఇది. నేను ఏ రకంగా చేసానో అలా చేసుకోండి ఫ్రెండ్స్.